నెల్లూరు నగరం మూలాపేటలో కొలువుదీరిన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో బుధవారం రాత్రి అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదం వల్ల ఆలయంలోని గోశాలలో నిల్వ ఉంచిన గడ్డివాములు దగ్ధమయ్యాయి. ప్రమాద తీవ్రతను అటు ఆలయ సిబ్బంది, స్థానికుల సహకారంతో సకాలంలో స్పందించిన అగ్నిమాపక సిబ్బంది వల్ల అరికట్టినట్లయింది. లేదంటే అక్కడే గోశాలలో ఉన్న గోవులు చనిపోయి ఉండేవని అంతా అనుకుంటున్నారు. ఆ దేవుని దయవల్ల ఆ ప్రమాదం నుంచి గోవులు బయటపడినట్లయింది. అసలు ఈ ప్రమాదానికి కారణాలు ఏంటా అని ఆరా తీస్తే అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిన్న ధనుర్మాసం సందర్భంగా నెల్లూరు నగరంలోని స్వాములు అనే బాణసంచా తయారీ కేంద్రం నిర్వాహకుడి ఉభయం ఉండడం, ఆ ఉభయం సందర్భంగా ఆయన వద్ద నిల్వ ఉన్న పేలుడు బాణసంచాను ఆలయం ఆవరణంలో భక్తులు ప్రదక్షిణలు చేసే ప్రాంతంలో భారీగా ఏర్పాటు చేసి పేల్చడమే ఈ ప్రమాదానికి కారణమని అంతా చర్చించుకుంటున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆలయ ప్రాంగణంలో స్వాములు ఈ టపాసులు పేల్చడంతో ఆ నిప్పురవ్వలు ఎగిరి గడ్డివాములపై పడడంతో అగ్ని ప్రమాదానికి కారణమని అంటున్నారు. అలాగే భారీగా బాణసంచా పేల్చాలని ఆ స్వాములు ఏర్పాటు చేస్తుండడం ఆలయ నిర్వాహకులకు తెలిసి కూడా వారెవ్వరూ పట్టించుకోకపోవడం, ఆలయ ప్రాంగణంలో పేల్చకూడదని వారించకపోవడం అన్నీ తెలిసి నిర్లక్ష్యంగా ఉండడంపై ఆలయ ఈవోపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై సింహపురి చైతన్య వేదిక సభ్యుడు బాబీ భగత్ సైతం ఈవో నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి కారణమని ఆరోపిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బాబీ భగత్. ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి గుడి దేవస్థానం దగ్గర ఉన్నాం. ఈరోజు దేవస్థానంలో అగ్ని ప్రమాదం జరిగింది. గోశాలకు సంబంధించినటువంటి ఎండుగడ్డి వేసేటటువంటి సత్రంలో అగ్ని ప్రమాదం జరిగి అక్కడ ఉండేటటువంటి గడ్డి మొత్తం కూడా కాలిపోవడం జరిగింది. దేవుని దయ వల్ల ఏ గోమాతకు కూడా ఎటువంటి ప్రమాదం అనేది జరగలేదు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆ గోమాతలన్నీ కూడా వెంటనే అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే గోమాతలు తీసుకొచ్చి బయట కట్టేయడం జరిగింది. అలాగే ఈ అగ్ని ప్రమాదం ఎందుకు జరిగింది అంటే షార్ట్ సర్క్యూట్ అయ్యో, లేదంటే ప్రమాదవశాత్తు జరిగిందో, లేదంటే ఇంకే ఇతర కారణాల వల్ల జరిగిందో కాదు, కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారి నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ దేవస్థాన చరిత్రలో ఎప్పుడు కూడా దేవాలయం బయట టపాసులు కాల్చేవాళ్ళు లేదా దేవాలయం బయట ఏదైనా చేసుకునే వాళ్ళు కానీ ఉభయం గిభయం ఏదైనా ఉంటే ప్రసాదాలు తీసుకుని మాత్రం దేవస్థానం లోపలికి వెళ్ళేవాళ్ళు. ఈరోజు అదే టపాసులు దేవస్థానం లోపల కాల్చడం జరిగింది. ఈ దేవస్థానం లోపల ఎప్పుడైతే టపాసులు కాల్చారో ఆ నిప్పురవ్వలు ఎగిరి ఆ గడ్డిలో పడడం జరిగింది. అవి రాసుకొని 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 గడ్డి మొత్తం కాలిపోయింది. అదృష్టవశాత్తు ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు, ఏ గోమాతకు కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఖచ్చితంగా ఈ అధికారుల యొక్క నిర్లక్ష్యం అనే చెప్పాలా. ఎందుకంటే టపాసులు కాలుస్తున్నప్పుడు కనీసం దేవస్థానం అధికారులైనా సరే వాళ్ళకి చెప్పాలా, ఇక్కడ కాల్చకూడదమ్మా, బయట కాల్చండి, గుడి లోపల ఏంది టపాసులు కాల్చిందని చెప్పని. కేవలం వీళ్ళ నిర్లక్ష్య ధోరణి వల్లే ఈరోజు ఈ ప్రమాదం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే దేవుడి దయ వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు, ఎవరికి ఎటువంటి హాని జరగలేదు, ఎటువంటి గోమాతకు కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఈ అధికారులకు ఒకటే తెలియజేస్తున్నాం, మీరు నిర్లక్ష్య ధోరణి, మీ నిర్లక్ష్య వైఖరి ఇప్పటికైనా సరే వదిలేసి ఏదన్నా దేవస్థానానికి సంబంధించినటువంటి జరుగుతున్నప్పుడు ముందస్తు జాగ్రత్తగా మీరు ఇవన్నీ తీసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత మీరు అది చేసి ఉంటే బాగుంటుంది, ఇది చేసి ఉంటే బాగుంది అనుకునే బదులు ప్రమాదం జరగకముందే జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని చెప్పని తెలియజేస్తున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22nd నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22nd, Nellore. See you there.
Dress Circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.